కళ్ళ కళ్ళు దొబ్బినట్టు.
మెంటలా పిచ్చిరా ఇట్లా పోరిన గతి.
ఏ మాట మాట
బాగుంది idea.
Hi hello welcome to my channel. Nenu mi abhi official. ఈరోజు వీడియో ఏంటంటే ఒకసారి మెల్లగా చెప్పు. mummy వాళ్ళైతే ఎల్లిపాయ పొట్టు తీస్తారు అనమాట. అలా మొత్తం disturb చేసేస్తా. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, ఎంత ఆగమాగం చేస్తున్నా చూడండి.
కనబడతలేదా నీకు?
ఏంటి బేబీ
కళ్ళ కళ్ళు దొబ్బినట్టున్నాయిగా, కళ్ళు దొబ్బినట్టున్నాయిగా.
ఎల్లిపాయలా?
ఏ పిచ్చి పిచ్చి చేయకు. అయ్యే గౌరవమా?
నీకు ఒక బొమ్మ గీకాలి, దీంట్లో నాకు బొమ్మ ఇస్తా. ఒక బొమ్మ గీకాలి, దీంట్లో నాకు బొమ్మ ఇస్తా.
నిమ్మకం తీసుకో.
బొమ్మ గీస్తా, బొమ్మ
ఇగో పొట్టులకు వస్తుంది అంతా.
బొమ్మ
చిన్న పిల్లలాగా తయారైనవు, చిన్న పిల్లలాగా తయారైనవు.
బొమ్మ బొమ్మ.
అయ్యో ఇక్కడ చూడు, తీసినప్పుడు దానికి తీసింది.
అయ్యా.
మెంటలా పిచ్చిరా ఇట్లా పోరిన గతి.
ఏ మాట మాట
కుక్క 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 కుక్క.
ఏ ఏ
మంగళ
అయ్యో
టీవీ ఆన్ చేసి పెట్టిపోయింది.
అమ్మా. గౌరవమా? ఏ దీంట్లో పడుతుంది.
నోట వసుకుంది.
కట్టిదే కట్టిదే.
దీని వేషాలు అబ్బా
సింగిపోయింది కాడికి.
సురుక్కుమన్నది. సరే, ఇప్పుడు ఎట్లా కొడుతుంది చూస్తా. బాగుంది ఐడియా, బాగుంది ఐడియా. సేమ్ నా పరిస్థితి అది. ఎంత నీకు ఎంత నొప్పి లేచిందో నాకు అంతే నొప్పి లేచింది.
ఏ తీసిన తీయని అన్ని ఒకదాని కలుపుతావు పిల్ల.
సరే సరే, disturb, సారీ.
అనుకున్నదే అయ్యా,
ఇలా ఇలా
దొడలు పడతాయి.
కొంచెం
వాడే అంత పొట్టు కాల్చింది మా అక్కకు.
మళ్ళీ తాకింది.
కూర్చో, మంచిగా మంచిగా హెల్ప్ చేస్తా.
ఏందమ్మా నువ్వు హెల్ప్ చేసేది?
వన్నా నేనే ఇచ్చినాగానే కొంచెమన్నా మానవత్వం లేదా నీకు? నేనే ఇచ్చినాగానే కొంచెమన్నా మానవత్వం లేదా నీకు?
గోయ్ ఇట్లా ఇట్లే ఇట్లే అంటే
అయితే కోపం వస్తుంది, నవ్వు వస్తుంది, కొట్టాలి అర్థమవుతుంది, పీకాలి అర్థమవుతుంది కదా. సరదైందా? జ్వరం వచ్చింది కదా నీకు?
సర్దయింది బాగా.
నా జ్వరమే నీకు వచ్చింది.
ఏ
అమ్మో
అబ్బా ఏ నాకు పిచ్చ తింటుంది.
కోపం వస్తుందా?
నా కోపం రాదు, నవ్వు వస్తుంది. పోసపడ్డ పోసపడ్డ అమ్మ పోతున్నా
సువ్వి సువ్వి సువ్వాలమ్మ.
ఎట్లా
ఇంకో ఏనా
నేను పోతున్నా, నువ్వు అన్ని పిచ్చి పిచ్చి శాతాలు చేస్తున్నావు.
సాడ సాడ
మస్తు మస్తు గౌరవం ఉంది నీకైతే.
మంచి
గోకిలా చెప్పాలి.
అమ్మాయి. సైకిల్ తీసింది. వద్దు.
పోసుకోండి.
నేనేదో ఏదో అసలు నన్ను ఏదో చేస్తున్నా ఏంటి?
మీరు అయ్యా నీకు కూర నా లేకుండా
ఉండు, కొంచెం పోసుకో, నాకు తృప్తి.
కొంచెం
నువ్వు కొంచెం పోసుకుంటున్నావు.
ఆయన మొత్తం బాగా బాగా చేసి చెప్తున్నా.
పుస్తకం సాగు.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎలా చేశానో కలంట మొత్తం చూడండి, మొత్తం ఆగమగం చేశాను. మా mummy ఏదో తీసుకొస్తాను పోయింది చీపురు కట్ట. ఇంకా ఆగం చేశాను మా mummy ని. పాపం కష్టపడి ఎన్నో తీసిర్రు, అన్నీ మిక్స్ అయినాయిరా. ఇంకా అన్నీ మిక్స్ అయినాయి.
అదే
ఇంకా అన్నీ ఇంకా నా ఇంకా నేను నైవేద్యం చేద్దామంటే నన్ను ఏదో చేసింది. ఇంకా మొత్తం అక్షంతలు ఎట్లా వేస్తారు అట్లా దాంతో ఆశీర్వదించింది. ఎందుకు
దాన్ని నమ్మని కూర పని మీద వేస్తాడు.
మంచిగా మంచి మంచి మంచిగా
ఏలే చేసిన గబ్బు గబ్బు ఇల్లంతా.
అయ్యా
ఇంగరా అయ్యా ఇంగరా.
నీతోనే అయితే కదా నన్ను భరించడం, అందుకోసం డాడీ పిలుస్తున్నావా? నా చేతిలో ఓడిపోయినావా? నీకెందుకు ఎందుకు సీను?
తెలుగు కదా
కోపడుతుండు.
ఊరుకో నువ్వు.
ఎందుకు కోపడ్డ మాత్రం నేను భయపట్టనా? మాత్రం నేను భయపట్టనా? నేను చేసేది నేను చేస్తూనే ఉంటా. ఎందుకు అవుతున్నా? నువ్వు అమ్మకు తిప్పించి అని అవుతున్నావు, తిప్పించి అని అవుతున్నావు. కదా సాకం కొట్టొద్దు. దేవత, లక్ష్మీ దేవత.
ఇగో చూడు,
మళ్ళా మా డాడీ
ఇట్లా అంత గలీజ్ చేస్తారు దుమ్ముతోటి.
చూడండి ఫ్రెండ్స్ ఎలా చేశానో మళ్ళీ ఒకసారి చూడండి.